నవరత్నాల ద్వారా నేను దాదాపు 90% కుటుంబాల్లో సంక్షేమాన్ని నింపుతున్నాను అని జగన్ గారు అంటున్నారు సార్.
ఒక క్వశ్చన్ చెప్తాను, మీరు ఏమనుకోవద్దు.
చెప్పండి.
మీరు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు నేను అడుగుతున్నా ఇవాళ. మీరు అమ్మఒడి పథకం పెట్టారు. అమ్మఒడి పథకంలో 15,000 రూపాయలు ఇస్తానన్నారు. ఒక పేద కుటుంబంలో ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉంటారు అనుకో. నువ్వు ఒకరికే డబ్బులు ఇస్తే, ఒకరికే స్కాలర్షిప్ ఇస్తే రెండో వాడు ఏ విధంగా చదువుకోవాలి? ఇస్తున్నారా?
లేదు లేదు సార్, లేదు.
వచ్చింది మీ దృష్టికి వచ్చిందా లేదా? ఇద్దరికి ఇవ్వడం లేదు, ఒకరికే ఇస్తున్నారు. రెండో వాడు ఏ విధంగా చదువుకోవాలి? అదొకటి. ఒక కాలేజీలో ఫీజు 40,000 రూపాయలు ఉంటుంది. 30,000 ఇచ్చావు నువ్వు ఫీజు రింబర్స్మెంట్, 10,000 ఆపేశారు ఒక సంవత్సరానికి. డిగ్రీ 3 సంవత్సరాలు అనుకోండి, 3 ఏళ్ళు 3 పదులు 30,000. ఇంజనీరింగ్ 4 ఏళ్ళు అనుకోండి, 4 పదులు 40,000 ఆపేశాడు. ఆ ఆపేసినటువంటి డబ్బు పేద పిల్లకాయలు కట్టుకోలేకపోతున్నారు. ఆ డబ్బు ఎవరు కట్టాలి కాలేజీలకి? మీ దృష్టికి వచ్చిందో లేదో తెలియదు.
సార్.
ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా కేసులు ఉన్నాయి కాలేజీలో పైన, తెలుసా మీకు? మాకు సర్టిఫికేట్ ఇవ్వలేదు, మేము డబ్బు కట్టమంటున్నారు, స్కాలర్షిప్ మాకు ఫీజు రింబర్స్మెంట్ రాలేదు, మేము కట్టలేము, మా సర్టిఫికేట్ ఇప్పిండి. ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు దిగడానికి కానీ ఎంతమంది రోజు కనిపిస్తున్నారో విద్యార్థులు అడగండి, చెప్పమనండి వాళ్ళని, లేదని.
ఓకే. సో మొత్తానికి
మేము తీసుకొచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందా ఇప్పుడు? ఉందా?
సప్లై లేదు సార్, లేదు లేదు.
లేదు కదా. సప్లాన్ పెట్టించాము, లేదు కదా? లేదు. ఇప్పుడు ఒక్కొక్క హాస్టల్లో మీకు తెలిసి కొండాపాలెం గేట్ దగ్గర హాస్టల్స్ ఉన్నాయి, SC hostel, BC hostel, ST hostel అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి.
ఒక్కో హాస్టల్లో 500 మంది విద్యార్థులు ఉండేవాళ్ళు. ఈరోజు ఎంతమంది ఉన్నారు చూడండి.
ఓకే.
లేదు కదా, నిర్వీర్యం అయిపోయినాయి ఈరోజు. ఎక్కడ పోయారు పిల్లలంతా?
సో పరిపాలన అంతా గాడిలోకి రావాలి అన్నా
కాంగ్రెసే రావాలా,
మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి, ఇదే మీ నినాదమా?
కాంగ్రెస్ రావాలి అంతే.
తెలంగాణలో అయితే మార్పు వచ్చింది,
ఏడు కూడా వస్తుంది అనేది మా అభిప్రాయం.
వస్తుందని మీ అభిప్రాయం.
అవును,
సో మొత్తానికి రానున్న రోజులు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులే అనుకోవచ్చు అంటారు.
ఖచ్చితంగా
ఓకే. అటు రాహుల్ గారి అధ్యక్షతన, షర్మిల గారి ఆధ్వర్యంలో, చింతామోహన్ గారి ప్రోత్సాహంతో మీరైతే నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటన చేస్తూ ప్రజల దగ్గరికి వెళ్ళిపోబోతున్నారు, ప్రజల్లో స్పందన తీసుకొస్తున్నారు.
పర్యటన చేస్తున్నాం, మేము వెళ్ళిపోతున్నాం, తీసుకొస్తున్నాం
ఒకవేళ 2024 ఎన్నికల్లో కాకపోయినా 2029 ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెస్ జెండాని రాష్ట్రంలో ఎగరేస్తారు.
ఖచ్చితంగా, ఖచ్చితంగా ఎదురుస్తాం.
డిసైడ్.
మీకు ఇంకొకటి చెప్పాలనుకున్నాను నేను రైతుల గురించి.
చెప్పండి.
ఆర్బీకేలు పెట్టారు, ఆర్బీకేల్లో విత్తనాలు ఇస్తున్నారా? మేలైనటువంటి విత్తనాలు ఇచ్చారా అడగండి రైతులు. పురుగు మందులు ఇస్తున్నారా? ఎరువులు ఇస్తున్నారా? ఏమి ఇస్తున్నారు అక్కడ? ఏం లేవే.
ఎందుకు పెట్టారు అవన్నీ? పెట్టినారు ఆర్బీకేలు. అక్కడ ఉన్నటువంటి ఏదైనా ఎరువులు వస్తే అవి కూడా వాళ్ళ కార్యకర్తలే ఎత్తుకెళ్ళిపోయారు, మిగతా వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు ఎక్కడ. ఖచ్చితంగా దానివల్ల ఉపయోగం ఏంది మీరు చెప్పండి.
ఓకే
తర్వాత పోయినసారి మీకు గుర్తుందో లేదో, సర్వేపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇద్దరం కలెక్టర్ ఆఫీస్ ముందు 2 సార్లు ధర్నా చేయడం జరిగింది.
సరే,
ఎందుకంటే ఒడ్లకి గిట్టుబాటు ధర కల్పించాలా అని.
ధాన్యానికి గిట్టుబాటు ధర
గిట్టుబాటు ధరలు చేయలేదు ఒకటి. రెండవది, గిట్టుబాటు ధర చేయకపోగా తరుగు పేరుతో పుట్టికి 300 కేజీలు, 350 కేజీలు, 400 కేజీలు కూడా దోపిడీ చేసి నెమ్ముల పేరుతో రైతులు మోసం చేయడం జరిగింది.
నెమ్ముల పేరుతో.
దాదాపు కలెక్టర్ గారు కూడా ఆ రోజు దాని మీద స్పందించడం జరిగింది. దాదాపు 1200 కోట్ల రూపాయలు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మోసం చేయడం జరిగింది వైసీపీ ప్రభుత్వంలో. కాదా చెప్పనండి?
సో రైతులు దగా పడ్డారు, విద్యార్థులు దగా పడ్డారు, పారిశ్రామికంగా దెబ్బతిన్నారు.
అందరూ ఇబ్బంది పడ్డారు కదా.
సో అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారు.
ఏ వర్గం కూడా సంతృప్తికరంగా లేదనేటువంటి అభిప్రాయం ఇప్పటి వరకు తెలుసుకోలేదంటే ప్రభుత్వము వాళ్ళు ఎంత వెనకబడి ఉన్నారో దాన్ని బట్టి అర్థం చేసుకోండి.
ఓకే, చివరిగా మిమ్మల్ని ఒక ప్రశ్న సార్. విభజన జరిగిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో రెండు ప్రభుత్వాలు ఇచ్చాయి, TDP, present YSR Congress party. వీళ్ళిద్దరిలో ప్రజలకు అంతో ఎంతో మేలు చేసిన పార్టీ ఏ గవర్నమెంట్ అంటారు?
ప్రజలకి ఏం మేలు చేయలేదు వాళ్ళు.
ఇద్దరు చేయలేదా?
సంక్షేమ పథకాలు కూడా పూర్తిగా కొనసాగించలేకపోయారు కదా.
ఇద్దరు చేయలేదా? ఎవరు బెటర్ అంటారు అంటారు?
ఇప్పుడు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల వల్ల వాళ్ళకు ఒరిగింది ఏముంది ఎవరికైనా? ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక సెస్ తీసుకొచ్చింది, ఇక్కడ మన మేనకూరు కానివ్వండి, శ్రీ సిటీ కానివ్వండి, దాంట్లో ఎన్ని వేల మంది పనిచేస్తున్నారో మీరు గమనించండి. మీరు ఏం చేశారు చెప్పండి? తెలుగుదేశం గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కానీ ప్రజలకి పని కల్పించాలి.
ఓకే,
పని కల్పిస్తే వాళ్ళు అప్పుడు అభివృద్ధి చెందినట్టు. మీరు ఏమి అభివృద్ధి చేశారు?
అంటే పలు సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ మా ప్రభుత్వ హయాంలో అంతో ఎన్నో పారిశ్రామికంగా అంతో ఎంతో అభివృద్ధి అది లేదు.
ఎక్కడ తీసుకొచ్చాడంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు చూపిమనండి.
ఓకే, సో రెండు పార్టీలు
రెండు పార్టీలు ప్రజలకు ఏం పెద్ద మేలేం చేయలేదు. వాళ్ళు సంక్షేమ పథకాలు కొనసాగించుకుంటూ పోయినారు అంతవరకే.
అంతే.
అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి పథకాలు తప్ప కొత్తగా వీళ్ళు ఇచ్చినటువంటి పథకాలు ఏమున్నాయి, పేరు మార్చారు.
ఓకే,
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ కొత్తగా తీసుకొచ్చింది. అంతకుముందు ఇచ్చారా వీళ్ళు? ఇవ్వలేదు కదా. మేము ఇచ్చాము. ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాము, మేము ఇచ్చాము. వాళ్ళు ఇచ్చారా చెప్పమనండి? ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం నీరు గారిపోయింది. ఏ హాస్పిటల్ పోయినా తీసుకుంటున్నారా? లేదు కదా. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని మేము కొనసాగింపుగా తీసుకొని వచ్చాం కదా, దాన్ని కూడా సరిగా చేయలేకపోతున్నారు కదా మీరు.
ఆరోగ్య
25 లక్షలు అన్నాడు ఆ మహానుభావ, మాకు 2000 కోట్లు అప్పు ఉంది, ఆ 2000 కోట్లు ఇచ్చేయి అని నేను చెప్తుంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వగా ఎలక్షన్ ట్రెండ్గా నువ్వు 2 నెలల ముందు నువ్వు నేను 25 లక్షలు ఇస్తానని చెప్పడం ఏంది?
24 ఎలక్షన్స్ అంతేనంటారా? ఇది
కాక వాళ్ళకుండే అప్పులే ఇవ్వలేదు. వాళ్ళు ఏ హాస్పిటల్ పోయినా తిరస్కరిస్తా ఉన్నారో, ఆరోగ్యశ్రీ అంటే లోపలికి కూడా రానిట్లేదు. అది పరిస్థితి.
సో మొత్తానికి ఇవన్నీ గాడిలో పడాలంటే మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి.
మేము రైతులకు రుణమాఫీ చేయబోతున్నాము, 2 లక్షలు ఖచ్చితంగా పెడుతున్నాము.
రేపు మేనిఫెస్టో పెట్టబోతున్నారా?
500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నాం రేపు. ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ఇవ్వబోతున్నాము. పింఛన్ 4,000 ఇవ్వబోతున్నాము. ఇవన్నీ కూడా కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తీసుకురాబోతా ఉంది.
ఇవన్నీ కూడా టీడీపీ పెట్టబోతుంది సార్.
ఏవి కాపీ కొట్టారు.
మీరు చెప్పండి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పాడు అక్కడ తెలంగాణలో. చెప్పిన తర్వాత కేసీఆర్ మేము 500 గ్యాస్ సిలిండర్ నేను 400కే ఇస్తాను, నమ్మారా?
లేదు సార్.
లేదు. ఒకటి చెప్తానండి, చంద్రబాబు నాయుడు గారు 2 రోజులు ఎలక్షన్ ఉందనగా 10,000 వేశారు ఒక్కరు మహిళలకి. ఓట్లు వేశారా?
లేదు సార్.
అయితే అది కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మారు, ప్రజలు కాంగ్రెస్ మేలని కోరుకుంటూ ఉన్నారు.
ఓకే,
కాబట్టి దాని మార్పు కనిపిస్తూ ఉంది అనేది నా అభిప్రాయం.
Thank you sir. So మొత్తానికి సంక్షేమానికి ఆద్యులు అమ్మ ఇందిరమ్మ అంటారు, అభివృద్ధికి care of address Congress party.
ఖచ్చితంగా Congress party,
So ప్రజల జీవితాల్లో వెలుగులు రావాలి అంటే మళ్ళీ తిరిగి కాంగ్రెస్ గెలవాలి.
కాంగ్రెస్ రావాలి.
Thank you sir. మీ విలువైన సమయాన్ని మన Right News ఛానల్ ప్రేక్షకులకు అందించి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి మీ రాజకీయ జీవితంలో ఉన్నటువంటి విషయాల్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎదుర్కొంటున్న సంక్షోభాల గురించి వివరించినందుకు ధన్యవాదాలు. మీరు చెప్పిన విధంగా రానున్న రోజుల్లో మీ పార్టీ వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రగతిని మరింత ముందుకు తీసుకువెళ్ళాలని మేము మనసారా కోరుకుంటున్నామండి. All the best.
Thank you.